Buchireddypalem నగర పంచాయతీ ఓవేరు గ్రామ సచివాలయం 1 పరిధిలోని 19వ వార్డులో వైస్ చైర్మన్ కాటంరెడ్డి లలితారెడ్డి ఆధ్వర్యంలో జగనన్న సురక్ష కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథులుగా కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, జడ్పీ చైర్మన్ ఆనం అరుణమ్మ హాజరయ్యారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం కోవూరు నియోజకవర్గంలో ఈ కార్యక్రమం జరిగింది.
ఈరోజు ఇక్కడికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన గౌరవ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, శ్రీమతి జడ్పీ చైర్మన్ ఆనం అరుణమ్మ గారికి, అలాగే చైర్పర్సన్ సుప్రజా మురళి గారికి, నాతోటి కౌన్సిలర్లకు, ఎంఆర్ఓ గారికి, కమిషనర్ గారికి, సచివాలయ సిబ్బందికి, వాలంటీర్లకు, వేదిక మీద ఉన్న సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు, వేరు గ్రామ ప్రజలకు, అలాగే 20వ వార్డు ప్రజలందరికీ నా నమస్కారములు. మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఈ జగనన్న సురక్ష కార్యక్రమం ఒక అద్భుతం. దీని ద్వారా అనేక మంది ప్రజలకు లబ్ధి చేకూరుతుంది. ఈ సురక్ష కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అర్హత కలిగి ఉండి ఇంకా లబ్ధి పొందని అనేక మంది ప్రజలకు వాలంటీర్ల నుంచి మండల అధికారులు గడప గడపకు వెళ్ళి వారికి అవసరమైన పథకాలను వివరించి అవసరమైన పత్రాలను వారికి ఉచితంగా అందజేయడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. దీని ద్వారా ప్రజలు ఆఫీసుల చుట్టూ తిరగకుండా అధికారులు మన వద్దకే వచ్చి వారికి 11 రకాల పత్రాలను ఉచితంగా అందజేస్తున్నారు. దీనివలన ఈరోజు మన 19, 20 వార్డులలో సుమారు 720 టోకెన్స్ వచ్చినాయి. ఆ పెద్దల ద్వారా ఈరోజు అందజేస్తారు. అలాగే మన గౌరవ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు వైసీపీ ప్రభుత్వంలో ఓవేరు గ్రామానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. వారు వచ్చిన తర్వాత ఈ రైతు భరోసా ఒకటి జరిగింది. త్వరలోనే వారి చేతుల మీదుగా ప్రారంభం చేస్తారు. అలాగే సచివాలయం వ్యవస్థ 50 లక్షలతో డ్రైనేజీ, మా ఊరికి శ్మశానానికి దారి, ఇంకా రైతులకు ఎన్నో ఏళ్ళుగా ఇబ్బంది పడుతున్న వారికి పొలాలలోనికి బాట ఏర్పాటు చేశారు. అలాగే విద్యుత్ పునరుద్ధీకరణ కూడా ఇప్పుడు సార్ చెప్పారు. ఎన్నో ఏళ్ళుగా కలలుగంటున్న ఒవ్వేరు బుచ్చి రోడ్డును కూడా త్వరలోనే సార్ చెప్పినట్టు ప్రారంభిస్తున్నారు. అందువల్ల వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. నా తరపున ఒవ్వేరు గ్రామ ప్రజలందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇన్వైట్ చేయగానే వచ్చినందుకు మన జడ్పీ చైర్మన్ ఆనం అరుణమ్మ గారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.